నమస్తే, welcome to Journalist Page. స్వామి శరణమయ్యప్ప. ఫ్రెండ్స్, నేను ఇప్పుడైతే మహారాష్ట్రలోకి ఎంటర్ అవుతున్నా. ఇది తెలంగాణ బార్డర్ నుంచి మహారాష్ట్ర బార్డర్లోకి వెళ్తున్నా. అగో అక్కడ కనిపించేది చెక్ పోస్టు. ఈ మేడిగడ్డ బ్యారేజ్ దాటంగానే మహారాష్ట్ర వస్తుంది. మరి ఒకసారి మహారాష్ట్ర, తెలంగాణ సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న గ్రామాల్లో ఎక్కువగా తెలుగు మాట్లాడతారట. అంటే ఇంచుమించు వాళ్ళు కూడా ఏ తెలంగాణకు అటు ఇటు రాకపోకలు సాగిస్తూ ఉంటారట. ఒకసారి చూద్దాం మహారాష్ట్రలో ఏ విధంగా ఉంటుంది, అక్కడ పల్లెలు, ప్రజలు ఏ విధంగా ఉంటారు అనేది తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడే తెలంగాణ నుంచి మహారాష్ట్రలోకి ఎంటర్ అయ్యే ప్లేస్ అన్నమాట ఇది. మేడిగడ్డ బ్యారేజ్ మీదకి వెళ్ళి మహారాష్ట్రకి ఎంటర్ అవుతారు. ఫ్రెండ్స్, ఇగో ఇక్కడే మహారాష్ట్రకి ఎంటర్ కావాలంటే ఇగో ఈ చెక్ పోస్ట్ దాటాలే. మరి ఎవరైనా ఉన్నారా లేరా చూద్దాం. ఉంటారు ఎవరో ఒకరు. అతను ఉన్నాడు. మనం మహారాష్ట్ర ఎంటర్ అయినాం. ఓ మహారాష్ట్ర ఎంటర్ కాగానే మేడిగడ్డ బ్యారేజ్ దాటంగానే ఇగో విలేజ్ వస్తుంది, చిన్న విలేజ్. చూద్దాం. ఇప్పుడు ఛత్తీస్గఢ్, ఏపీ, తెలంగాణ బార్డర్లో ఉన్నటువంటి ఛత్తీస్గఢ్ పీపుల్ అయితే ఎట్లయితే తెలుగు మాట్లాడతారో, ఇగో ఇక్కడ కూడా వీళ్ళంతా కూడా తెలుగు మాట్లాడతారట. ఇగో ఇక్కడ వాళ్ళు వ్యవసాయం చేస్తూ వరి పండిస్తున్నారు, పత్తి పండిస్తున్నారు.
అగో, ఇదేందో ఓ జెండా పాతిర్రు, ఓ చిన్న గూడెం ఉన్నట్టుంది. వచ్చి చూసుకోండి అంటున్నాడు. ఇక్కడ వీళ్ళు తెలుగు మాట్లాడతారు. ఫ్రెండ్స్, ఇగో ఇది మన ఇక్కడ నుంచి మహారాష్ట్ర ప్రభుత్వాలు ఎలా ఉన్నాయి, ఇన్ని రోజులు ఎట్లా పరిపాలించినాయి, ఇప్పుడు ఎట్లా పరిపాలిస్తున్నాయో తెలుసుకుందాము. ఎందుకంటే రోడ్లను చూస్తే ఆ రాష్ట్ర పరిస్థితి ఆల్మోస్ట్ అర్థమైపోతుంది. ఎందుకంటే రోడ్లే అన్ని విధాల అభివృద్ధి చెందిందా చెందలేదా ఆ ప్రాంతం అని తెలుసుకోవడానికి మొదటి మనకు సింబల్ ఈ రోడ్స్ అన్నమాట. ఇగో ఇటు సైడ్ పోతేనేమో సిరొంచ వస్తుంది, ఇటు సైడ్ పోతే ఛత్తీస్గఢ్ బార్డరు, అటు సైడ్ పోవచ్చు అనమాట. ఇక ఇటు పోతే మనకు బీభత్సమైన మావోయిస్టు ప్రాంతం అంటే ఇక ఈ నుంచి మొత్తం ఈ అంతా ఫారెస్ట్ ఏరియా అనమాట. ఇక ఈ నుంచి అంతా ఫారెస్టే, మొత్తం ఫారెస్టే. ఈ రూటు సిరొంచకు వెళ్ళే రూట్ అనమాట. ఇది సిరొంచ కాళేశ్వరం నుంచి మనం మహారాష్ట్రకి ఎంట్రీ కావాలంటే ఒక బ్రిడ్జి ఉంటుంది అక్కడ కాళేశ్వరం దగ్గర. ఆ బ్రిడ్జి దాటేసి వస్తే సిరొంచ వస్తుంది. సిరొంచ ఎంటర్ అయినామంటే ఇది మహారాష్ట్ర అనమాట. మళ్ళీ సిరొంచ నుంచి మళ్ళీ అటు ఒక బ్రిడ్జ్ ఉంటుంది, గోదావరిలో కలిసి ఇంకొక ఉపనది ఉంటుంది, ప్రాణహిత నది ఉంటుంది. ఆ ప్రాణహిత నది దాటేస్తే అది మళ్ళా మన తెలంగాణ బార్డర్, మంచిర్యాల జిల్లా వస్తుంది అనమాట. ఇక్కడ ఏదో ఆఫీస్ కడతా ఉన్నారు.
మనకి ఈ రూట్లో కొద్ది దూరం పోయేద్దాం. ఇక్కడ ఏదో ఏ ఊరు ఉంటుందో చూద్దాం. ఇక ఫ్రెండ్స్, ఇది ఒక ఊరు పోతుంది. ఇది సిరొంచ పోయే రోడ్లోనే రైట్ సైడ్ తీసుకున్నా. ఇది ఎక్కడికి పోతుందో, ఏ ఊరు పోతుందో చూద్దాము. ఈ రోడ్డుని ఈ మధ్యనే క్లీన్ మంచిగా మట్టి పోసి, అంత ముందే పోసినట్టు మట్టి, కానీ లెవెల్ చేయలేదు. ఇగో ఈ మధ్యనే డోజర్లు పెట్టి లెవెల్ చేసినట్టున్నారు. ఇది మహారాష్ట్ర మొత్తం ఫారెస్టే. ఫ్రెండ్స్, ఇగో ఈ రోడ్డు చాలా చిన్నగా ఉన్నది. నార్మల్గా విలేజెస్లో, విలేజ్ రహదారులు కొంచెం పెద్దగా ఉంటాయి. ఇది బీటీ రోడ్స్, కానీ ఇది చాలా చిన్నగా ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఎక్కడ ఇది మహారాష్ట్ర, ఇది ఎక్కడ కూడా ఫారెస్టే ఉంది. పెద్ద పెద్ద చెట్లను ఫారెస్ట్ వాళ్ళే కట్ చేస్తారు. కట్ చేసి అక్కడ వేల అక్కడికి అమ్మకానికి పెడతారు అనమాట. మనం ఇంతకుముందు చూసినది ఆ రేంజ్ ఫారెస్ట్ వాళ్ళది, ఆ మొద్దులు ఉన్నాయి కదా, అక్కడ అమ్మకానికి పెడతారు అనమాట. ఫ్రెండ్స్, మహారాష్ట్రలో ఎంటర్ అయిన తర్వాత కొద్దిగా ఫారెస్ట్ దాటేసిన తర్వాత ఇట్లా పంట పొలాలు అయితే కనిపించినాయి. ఈ రోడ్డు చాలా చిన్నగా ఉంది మహారాష్ట్రలో. మరి ఈ రోడ్డు ఎంత చిన్నగా ఉందా లేకపోతే అన్ని రోడ్డు ఇట్లే ఉంటాయా అనేవి తెలుసుకుందాము. ఇక మంచిగా మంచి చేసుకున్నారు. ఒక గ్లామర్ బైక్ అయితే ఎదురైంది. వావ్, ఇది ఏజెన్సీ ఏరియా అనమాట. డీజిల్ బండ్లు ఉన్నాయి, ఎడ్ల బండ్లు ఉన్నాయి. అంటే ముందు ఏదో విలేజ్ ఉంది. విలేజ్ ఉంది అంటే చుట్టుపక్కల పంట పొలాలు ఉంటాయి అన్నమాట. రోడ్డుకి ఇరువైపులా కంచేసుకున్నారు. ఎందుకంటే ఈ పశువులు అలాంటివి మేతకు వెళ్ళినప్పుడు ఈ పొలాల చేనులలో పడి చేనుల మూత తినేస్తాయని ఒక కంచె మంచిగా నాటుకున్నారు. ఇగో మంచ. వావ్, మహారాష్ట్రలో ఇప్పుడు చూస్తే ఏమర్థమవుతుంది, మహారాష్ట్రలో వరి పండిస్తూ ఉన్నారు, ఇక్కడ పత్తి పండిస్తూ ఉన్నారు, కందులు పండిస్తూ ఉన్నారు. ఇది చేపల చెరువు లేకపోతే నీటి చెరువు తెలియదు కానీ అక్కడ ఒక చిన్న గూడెం ఉన్నది, ఊరున్నది.
ఫ్రెండ్స్, మనకైతే ముందు ఒక ఊరైతే వస్తుంది. ఆ ఊర్లో టవర్ అయితే ఉంది. ఇక్కడి వరకు కూడా ఇక్కడ పవర్ వచ్చింది. లాస్ట్ తెలంగాణ బార్డర్ ఇది మహారాష్ట్రలో. ఇక్కడికి కూడా కరెంట్ వచ్చింది. కరెంట్ కూడా గ్రామాల్లోకి కాకుండా పంట పొలాలకు కూడా కరెంట్ వచ్చింది. ఇది ఏ ఊరో తెలుసుకుందాము. ఇక్కడ టవర్ ఉంది, మరి అది ఏ టవరు? ఇక్కడ ఏ నెట్వర్క్లు నడుస్తున్నాయి? సిగ్నల్స్ ఉంటే ఇంటర్నెట్ ఉందా లేదా? ఇంటర్నెట్ ఉంటే 3Gనా, 4Gనా, 5Gనా, ఏది ఉంది? అన్నీ తెలుసుకుందాం. ఇక్కడ ఊరు బయట శౌచాలయం ఉన్నది, అంటే మనకు లెట్రిన్ ఉంది ఊరు బయట, అంటే ఊరందరిది కావచ్చు ఇది. చిదుర్. ఫ్రెండ్స్, ఇది చిదురు విలేజ్ అట మహారాష్ట్రలో. ఇగో ఇది చెరువు కట్ట. ఇక వీళ్ళు ఎంట్రీ కాగానే అన్ని ట్రాక్టర్లే ఉన్నాయి ఇక్కడ. మనకు పోచమ్మ లెక్క, పోచమ్మ ఇట్లా ఉంటారు కదా, మరి ఇక్కడ వాళ్ళకు కూడా అలాంటి దేవుడు అనుకుంటా. ఇది చెరువు కట్ట. ఇది స్కూల్ అనుకుంటా ఇది. మహారాష్ట్ర ప్రజలు వీళ్ళు గిరిజనులు. ఈ చిదురు అనే విలేజ్ ఫ్రెండ్స్ ఇది. ఇక ఇది అడవులోకి పోయే తోవ ఇది. ఇది ఊరు చివరికి వచ్చిన మళ్ళీ ఇటు నుంచి, ఈ ఊరు నుంచి మళ్ళీ ఇగో ఇటు సైడు, ఇక మరి అది ఏ ఊరికి పోతుందో. ఇక్కడ ఏదో ఆఫీస్ కట్టిల్లు గతంలో, ఇప్పటికి కూడా వర్కింగ్లోనే ఉన్నట్టుంది. కానీ గతంలో ఇక్కడ సోలార్ ప్లాంట్ పెట్టి ఏదో ఆఫీస్ అయితే స్టార్ట్ చేసిర్రు. ఆ సోలార్ ప్లాంట్ మాత్రం అది ఇప్పుడైతే నడుస్తలేనట్టుంది, జంత జంగు పట్టిపోయింది, వైర్లు గిట్లా ఏం లేవు, అన్నీ ఏలాబడుతున్నాయి. 52. ఇదేంది, చెట్టుకి ఏదో బోర్డు పెట్టిర్రు, మాంక్ అట, కదుకు మాంక్ ఏమో ఏందో. ముందు కూడా ఏదో ఆఫీస్ ఉంది. మనం ఒకసారి విలేజ్ లోపలికి పోదాం.
ఇక్కడ విలేజ్, ఆ ఇండ్లు అన్నీ పెంకుటిల్లు, కానీ మస్తున్నాయి. పెంకుటిల్లు అంటే ఒక 20 ఇయర్స్ బ్యాక్ తెలంగాణలో మొత్తం పెంకుటిల్లే ఉండే. ఇప్పుడు కూడా అక్కడక్కడ ఏజెన్సీ, తెలంగాణలోని ఏజెన్సీ ఏరియాలో కొన్ని విలేజెస్ కూడా పెంకుటిల్లు కనపడతా ఉంటాయి. చిన్న పెంకుటిల్లు, పెద్ద పెంకాల ఇల్లు కూడా ఉంటాయి. మనం ఒకసారి లోపలికి పోదాం, ఊరు లోపలికి పోదాం. ఫ్రెండ్స్, ఇది ఈ ఊరి యొక్క పాఠశాల, అంగన్వాడీ కేంద్రం అనుకుంటా ఇది. పాఠశాల, అంగన్వాడీ కేంద్రం ఇక్కడే ఉన్నాయి. ఇది పాఠశాల క్లీన్గానే ఉంది, అంటే పరిసరాలు క్లీన్గా ఉన్నాయంటే ఇది రన్నింగ్ అవుతుంది అన్నమాట. ఒక్కసారి ఊళ్ళోకి పోదాం. మరాఠీ కాదా మీది?
మా తెలుగే. మరాఠీ రాజ్యమే మాది, కానీ తెలుగే మాట్లాడతాం మొత్తం. మాకు మరాఠీ రాదు.
ఇంకా మీకు మరాఠీ రాదు?
రాదు. వచ్చేటోళ్ళకి వస్తుంది, మాకైతే రాదు.
ఆహా, ఈ ఊరు మొత్తం తెలుగులే, తెలుగే మాట్లాడు.
మరాఠీ చదువుకున్న వాళ్ళకి ఎవరికి వస్తుంది.
ఇది ఏ జిల్లా ఇది? జిల్లా, జిల్లా?
గడ్చిరోలి.
గడ్చిరోలి జిల్లా. ఇది మీ వెనకటి నుంచి ఇట్లనే ఉంది ఈ కంకర రోడ్డు?
ఇదే రోడ్డు. ఇదే రోడ్డు, బండలను కొట్టుకుంటారు కాళ్ళు. ముసలోళ్ళు ముసలోళ్ళు కింద పడ్డా కానీ మోకాళ్ళు
మరి రోడ్లు ఏమని మీ ఎమ్మెల్యేలు మన
అత్తలు, అందరు అత్తలు, ఎమ్మెల్యేలు అత్తలు. ఎలక్షన్లలో అప్పుడు అత్తలు, ఏమాయే, ఏమాయే అంటారు. అక్కడ రేటు ఎక్కిందంటే కథం, పళ్ళ పోతారు ఇక. మాకే చూసేదే, మేము ఆడికి పోయేది.
ఇంకా పోసుకున్నారు.
పోసుకున్నారు ట్రాక్టర్ తోటి.
ఓట్లు వేయించుకుంటారా? ఓట్లు అయితే వేయించుకుంటారా?
ఓట్లు వేయించుకుంటారు.
పైసలు ఇస్తారా ఓటుకు?
మా ఇత్తలు ఇక, ఎవరికి ఇచ్చేటోళ్ళకి ఇత్తలు, ఇయ్యనోళ్ళకి ఏం లేదు.
కళ్ళు తాగేటోళ్ళ కళ్ళు పోస్తారు.
కళ్ళు పోతారు.
మీ ఎమ్మెల్యే ఎవరు?
అయ్యకుంటే ఏమైనా మాకు ఈ రోడ్డు, ఈ ఊళ్ళోకి ఏమైనా రాకడ పోకడ ఏడికైనా పోవాలంటే ఒక మంగళవారం నాడే ఊళ్ళో పోతుంది. ఏమైనా సామాన్ తెచ్చుకోవాలంటే.
బస్సులు రావా ఇటు?
బస్సు లేదు, ఏం లేదు.
ఒక్కటి పొద్దుటీరు, ఒక్కటి మాపటీరు, ఒక్కటి మా ఊరికి ఏమన్నా ఎక్కి ఈ చేతగాని వాళ్ళు ఊరికి పోమంటే సస్తానమా.
కానీ వాడు లేదు, లేదు.
ఆటోలు కూడా ఉండవా ఈడ?
ఎవరు తీసుకుపోమంటే ఎవరు తీసుకుపోలే.
అచ్చు కావచ్చు కానీ రోడ్డు మంచిగా లేకుండా కదా. ఇప్పుడే
ఇప్పుడు మంచిగా లేదు. డాంబర్ రోడ్ అయిందా? అటు అయింది, ఆంధ్ర దాకా, అటు అటు దాకా.
ఈ రోడ్లే, ఈ రోడ్ కంటే అధ్వానం ఆ రోడ్. ఇక ఈ ఏడు కొంచెం అయింది ఇక కంప్లీట్ కొంచెం. అదైనా ఇటు చేస్తా అంటే అటు పొక్కలే పడుతుంది ఇక రోడ్డు.
ఈ మురికాలువలు ఎప్పుడు పోసిల్లు?
ఈ మీరు ముందట
3 సంవత్సరాలు అవుతుంది తీసేసి.
తిరువంచన అయితే ఆడాడకు డామరే సిమెంట్ రోడ్, ఆడాడకు సిమెంట్ రోడ్. మరి
ఇది ఉన్నదే ఒకటే వాడ. ఈ ఒక్క వాడకు ఆ కొసకింత, ఈ కొసకింత.
గా కొసకు ఇంత. ఈ ఊళ్ళో ఏం లేదు.
ఏ ఊళ్ళో ఏం లేదు. అటు ఇంత, ఇటు ఇంత, అటు ఇంత. ఎక్కడ సవర అయింది లేదు.
మరి మీకే ఇట్లనా, అటు ఇంకా లోపలికి పోతా అంటే అక్కడ ఊర్లో అట్లనేనా?
ఇంకా ఖరాబ్ ఉన్నది లోపలికి పోతే.
అంతేనా?
రోగాలకైతే పాపం ఇంకా.
ఇది మా తెలుగు వాళ్ళం కాబట్టి, మేము కాపోళ్ళం కాబట్టి ఇటుకెళ్ళి కొద్దిగా శుభ్రంగా ఉంచుకుంటాం. అటు పోతే, ఆ ఇంటి ముందరికి పోతే కూడా బండలే ఉంటే మొత్తం రోతలు.
ఇక మేము వానాకాలము నాళ్ళు అది తీసో, అది తీసో, ఈ బండలు ఇట్లా పోసుకుంటాం మా ఇష్టం మేమే. లేకపోతే అట్లుంటది అక్కడ ఉన్నట్టు.
ఇక్కడ మీకు వ్యవసాయం మంచిగా నడుతుందా?
వ్యవసాయం అంత ఆకసాయి.
ఒక వానాకాలం పంటేనా?
వానాకాలం పంట, మూడు నాలుగు బోర్లు ఉన్నాయి, బోర్లు వాళ్ళకి ఇస్తాం.
బోర్లు పర్మిషన్ ఇస్తారా?
బోర్లకు?
పర్మిషన్ ఇస్తారా ఫారెస్ట్ వాళ్ళు ఇక్కడ?
ఇయ్యరు. బోర్లకు కాదు, సైడ్ పని మట్టి పోస్తానికి ఫారెస్ట్ వాళ్ళు పర్మిషన్.
ఇప్పుడు ఈ రోడ్ ఎంత ఉన్నది? ఏమన్నా బండ్లు వచ్చేది ఉంటే అటో ఇటో పడుడే.
అవును, కిందంతే ఉన్నది.
ఇంతంతే ఉన్నది, పర్మిషన్ ఆ జంగలోళ్ళు ఇయ్యమన్నారు. ఇయ్యమన్న వల్ల వాళ్ళు టేకేదారులు పట్టిన కాడికే చేసిండ్రు, అప్పుడు చేయకుండా.
ఇక మళ్ళీ తర్వాత ఇంత జరిపిండు.
మాకు ఇప్పుడు ఇళ్ళ కుసిక తెచ్చుకుందామన్నా ట్రాక్టర్లను పట్టుడే. ఇంత పల్లెటూరు ఉండి కూడా మేము ట్రాక్టర్లతో తెప్పించుకోము.
మొరుము తెచ్చుకున్నా, గీడ పోసుకున్నా అన్న జంగలోళ్ళు పట్టుడే.
తెచ్చుకొని మన ట్రాక్టర్తో, ఎడ్ల బండ్లు లేవు ఇప్పుడు బాగా. ఇంతకుముందు ఎడ్ల బండి ఉంటే పోసుకునేది. ఇప్పుడు ఎడ్ల బండి లేవు, ట్రాక్టర్తో తెప్పించుకుందామంటే ట్రాక్టర్ పడుతుంది.
పట్టుడే జంగలోళ్ళు.
ఆహా, కరెంట్ అయితే వచ్చింది కదా మీకు?
కరెంట్ మార్చింది.
ఇక కరెంటు కూడా ఆనకాలం వస్తే ఇక ఒకనాడు ఒకనాడు, ఇప్పుడు సరే మాకు సుఖం.
బోర్లు మిరప తోటలు
గట్లా వాళ్ళకు ఇక ఈ ఆనకాలం
పోయకుండా ఉంచుతా అన్నట్టు.
కరెంట్ కూడా అంతంత మాత్రమే వేసిల్లు కానీ ఎప్పుడు వచ్చేది తెలియదు, ఎప్పుడు పోయేది తెలియదు.
ఇప్పుడు ఒక రకంగా ఉంటుంది. బాగా.
ట్రాన్స్ఫారము సరిపోతలేదు. అన్ని వేసిందంటే ఈ బోర్లు వేస్తారు కదా, ఇక బోర్లు చాలా అవుతాయి కదా.
అంటే మా ఊరు ట్రాన్స్ఫారానికి మూడు బోర్ల కనెక్షన్ ఇచ్చి మా ఊర్లో కరెంట్ బరబ్బర్ ఉంటలేదు.
మా చెప్పినాం, తహసీల్దార్ ఇక్కడికి వచ్చి చెప్పినాం.
బోరోళ్ళ బోరుకుంటే మా ఊరు ట్రాన్స్ఫారం స్పెషల్‌గా మా ఊరుకు ఉండేది ఉంటే బోరుడానికి చీటూరుకు మాకు వోల్టేజ్ బరోబర్ సరిపోతే మాకు ఎవరికి దిక్కత ఉండదు కరెంట్.
ఇస్తామని అన్నారు కదా.
అది బోర్లు, మూడు బోర్ల కనెక్షన్ ఒక ట్రాన్స్ఫారానికి ఇచ్చడం వలన మా ఊరికి వచ్చే ట్రాన్స్ఫారానికి మాకు ప్రాబ్లం ఉన్నది.
మీ ఎమ్మెల్యే ఎవరు?
మన ఆత్రం.
ఆశ్రమం.
ఆత్రం, ఆత్రం.
ఆత్రం.
బాబా ఆత్రం.
మీ మండలం ఏది ఇక్కడ?
మాది మండలం సిరొంచ.
సిరొంచ మండలేనా? అది చాలా దూరం ఉన్నదిగా.
25 కిలోమీటర్లు, 26 కిలోమీటర్లు.
ఇక అడవిలో జీవరాశుల తీరే బతుకుతాం, మమ్మల్ని ఎవరు లెక్క చేసుడు.
ఏదో వాళ్ళ పని అప్పుడు వస్తారు, పని చేసుకుంటా అవతల పడతారు.
లీవులు వేసుకుని వస్తారు, పోతారు.
ఈ కంకర కూడా ఎన్ని రోజుల కింద వేసిర్రు ఇది?
ఇది వేసి 10 సంవత్సరాలు అవుతుంది, రోడ్డు 10 సంవత్సరాలు అవుతుంది, 10, 15 సంవత్సరాలు అవుతుంది.
లేకుంటే గింత వంటి బురద ఉండే ఇంకా ఇలా.
మాకు ఇక్కడ బాగా ఎక్కువ శాతం అంటే మా లోకలకు ఎక్కువ శాతం వాకుల పంట.
వాకుల పైసలు కూడా
మాకు ఇక్కడ కావాలి, మేము అంకిస పోయి మేము సామాను కొనుక్కోవాలన్నా, మాకు బట్టలు కావాలన్నా, పెళ్ళిళ్ళ సామాను కానీ, ఆటి సామాను కానీ అంటే ఆకులు కోసిన వాళ్ళే డబ్బులు ఇస్తాము అంటే వాళ్ళు సామాను ఇస్తారు మాకు. ఈడ వాకులు కొని కూడా వాకులు కొంట పోలేదు, ఏం కొంట పోలేదు, ఎప్పుడు అడిగినా పైసలు ఇస్తా అని చెప్పు.
అయ్యలే ఇంకా.
అయ్యలే. ఆ టేకదారు బానయ్య, బానయ్య. ఆయన కాంగ్రెస్, ఇప్పుడు కాంగ్రెస్ అధ్యక్షుడు, కాంగ్రెస్ అధ్యక్షుడు నుంచి ఇప్పుడు మళ్ళా రాష్ట్రవాదిలో పోయిండు బానయ్య. ఆయన చేయబట్టి ఇప్పుడు ఊరు వాళ్ళకు ఒక్కొక్కరికి దిక్కత్ దిక్కత్గా అంటే మాకు ఇన్ని సంవత్సరాలు ఒక్క సంవత్సరం ఆకుల పైసలు పోయినా అన్నది.
ఎన్నడూ పోలే.
ఈడ ఆయన పెద్ద లీడర్ అని వచ్చి నేను పట్టుతా అట్లా ఇట్లా అని చెప్పి ఆయన పెద్ద మనిషిగా అనిస్తే ఊరోడే మోసం చేసి ఎక్కడెక్కడ నుంచి, మా కరీంనగర్ నుంచి వచ్చే షేట్లు, మా వరంగల్ నుంచి వచ్చే షేట్లు, మంచిర్యాల షేట్లు వచ్చేది, మమ్మల్ని ఇటు పోరెడ్డి వారికి ఇట్లా వచ్చేది, చంద్రపూర్ గడ్చిరోలి నుంచి. మమ్మల్ని ఎవరు ముంచలే. ఈడ అంకి సిరొంచ నుంచి వచ్చిండు. ఆయన ప్రాపరు గరకపేట, సిరొంచలు ఉంటాడు. ఆ బాణాయ చేయబట్టి ఇప్పుడు మా ఊరు బర్బాద్ అయింది ఆకులు కూడా.
ఆహా. ఇప్పుడు ఇక ఈ వ్యవసాయం అయిపోతే మీకు ఈ ఆకుల పనే ఏం లేదు ఇక.
ఈ ఎండాకాలం అయితే మళ్ళీ ఆకులే.
ఆకులే.
ఆకుల పంటే పెద్దది మాకు వ్యవసాయం.
పూలు, ఆకులు.
ఆహా. మరి కూలి కోసం ఎటన్నా పోతారా? ఇక్కడనే ఉంటారా?
బయటికి పోతాం, మీ తెలంగాణకు వస్తాం.
అటు వస్తారా?
బండ్లతోని
మాకు. కానీ ఇప్పుడు ఆడ బ్రిడ్జి కాడ ఆడ అది
బ్రిడ్జి కాడికి వెళ్తే అటు వస్తాం, నడిచేస్తాం.
అప్పుడే ఎప్పుడన్నా వాళ్ళు అటు అవతల రానియకుండా ఆపుతారా ఆడ చెక్ పోస్ట్ కాడ?
ఆపరు, ఆపరు.
ఆపరు కదా?
కూలి వాళ్ళని ఆపరు. ఇంత ముందు కూలక ముందు కూడా బండ్లు కూడా అక్కడ దాకా వచ్చేది. ఇప్పుడు ఏంది అంటే బ్రిడ్జ్ ఎప్పుడైతే కూలిందో బంద్ చేసిన సుమి ఆడికి తెస్తే అవతల వాళ్ళు బండ్లు తెచ్చుకుంటారు, నడిచిపోయిందంటే ఆడ ఎక్కించుకుంటారు. ఆహా. మళ్ళీ రాంగా అక్కడ చూస్తారు.
ఇక్కడ అన్ని సవలతులు ఉన్నాయా ఈడ?
నీళ్ళదే ప్రాబ్లం మాకు.
ఏం ప్రాబ్లం?
నీళ్ళు, నీళ్ళే.
నీళ్ళా?
మంచినీళ్ళు తాగేటందుకు.
ఆహా.
ఓ, ఎన్ని చేసినా కానీ సరిపోతలేవు.
సరిపోతలే, ఇది పెట్టిలుగా?
పెట్టిన కానీ ఏడ వస్తారు, అది వేస్ట్. ఒక ఇది ఆకు బండ్లు కట్టుకుని డ్రమ్ములు పట్టుకపోయి ఆకులు అయితే తెచ్చుడు అయితే.
కరెంట్ ఎప్పటికి ఉంటుందా మరి మీకు?
ఉంటుంది అట్నే ఇక, ఎప్పుడైనా పోతుంది, వస్తుంది. కరెంట్ బాగుంటుంది అంత సంబంధం కానీ నీళ్ళదే ప్రాబ్లం బాగా.
ఇప్పుడు ఏదైనా ఎమర్జెన్సీ అయితే అంబులెన్స్ వస్తుందా ఇక్కడికి?
ఇక వాళ్ళు ఆశా వర్కర్లు గిట్ట పిలిపిస్తే వస్తుంది. చిన్న చిన్నగా దవాఖానా ఉంటే పడియావు కానీ
ఈ వెనకట మా తెలంగాణ, మాది 20 ఏళ్ళ కింద మా ఊరు ఎట్లున్నో ఈ ఊరు అట్టుంది. ఫ్రెండ్స్, మహారాష్ట్రలోని గడ్చిరోలి జిల్లా ఈ చిదూర్ గ్రామం, ఇది సిరొంచ మండల పరిధిలోకి వస్తుందట. అయితే ఇక్కడ పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే ప్రజలు అభివృద్ధిలోనే ఉన్నారు, కానీ ఇక్కడ ఈ రోడ్లు కానీ ఇలాంటి వ్యవస్థలు చాలా వరకు అయితే అంత స్తబ్దుగా ఉన్నట్టయితే అర్థమవుతుంది. అంటే ఇక్కడ చదువుకోవడానికి కూడా సిరొంచకు, ఈ నుంచి కనీసం ఒక 26 కిలోమీటర్ల దూరంలో ఉన్న సిరొంచ మండల కేంద్రానికి పోయి, సిరొంచ సిటీ, ఆ టౌన్కు పోయి చదువుకుంటారట. అంటే హాస్టల్లో ఉండే చదువుకుంటారట ఇక్కడ. ఇక్కడ అంటే ఈ ఐటీడీఏ లాంటి సంస్థలు, ఒక ఊరు కానీ ఏదైనా గూడెం మనుషులు ఉంటే అక్కడ వాళ్ళకి ఎలాంటి అవసరాలు ఉంటాయో ఆ విధమైన ఏర్పాట్లు మాత్రం చేస్తున్నాయి ఇలాంటి సంస్థలు. కానీ ఇక్కడ గవర్నమెంట్ ప్రభుత్వ పరంగా రావాల్సిన రోడ్లు, ఆ కరెంటు సౌకర్యము, దాంతోపాటు ఇంకా ఇలాంటివి సౌకర్యాలు, ఏదో గవర్నమెంట్ పేదలకు ఇల్లు కట్టించే అలాంటి స్కీమ్స్ అయితే ఇక్కడ కనిపిస్తలేవు. మొత్తానికి తెలంగాణలో ఒక 20 ఏళ్ళ క్రితం గ్రామాలు ఎట్లుండెనో ఇక్కడ ఊర్లు అయితే ఇక్కడ అట్లా కనబడుతున్నాయి. ఇది కూడా తెలంగాణ సరిహద్దులో ఉంది కాబట్టి ఇంత వీళ్ళకు ఒక పంట అంటే ఒక 6 నెలల వరకే పని ఉంటుంది. ఆ తర్వాత మిగతా 6 నెలలు వీళ్ళు మళ్ళీ ఇంకో ప్రాంతానికి అంటే తెలంగాణ వైపు వలస అంటే కూలి కోసం రాకపోకలు సాగిస్తుంటారు అనమాట. ఇక్కడ హైలైట్ విషయం ఏంటంటే ఆ సిరొంచ పోయే రోడ్, అంకిసా సిరొంచ పోయే రోడ్ నుంచి లోపలికి వచ్చిన ఒక 4-5 కిలోమీటర్లు నేను లోపలికి వచ్చిన. అయితే ఇక్కడ ఈ రోడ్డు కూడా చాలా చిన్నగా ఉన్నది. దీనికి పర్మిషన్ ఇయ్యరట. ఇప్పుడు సపోజు ఇక్కడ రోడ్లు వేయరట వాళ్ళు చెప్తున్నారు, గ్రామస్తులు అయితే అన్నీ చెప్తున్నారు. రోడ్లు వేయడానికి ఏదైనా మట్టి తవ్వుకొని వచ్చుకొని లేదా బొందు ఉంది, నా ఇంటి ముందు బొందు ఉంది, ఆ బొందులో పోసుకోవడానికి కూడా అవకాశం అయితే లేదు. అయితే ఇక్కడ పంట పొలాలు, పంట మాత్రం వానాకాలం పంట ఖచ్చితంగా పండుతుంది. కొందరికి పట్టా భూముల్లో ఉన్న వాళ్ళకి మాత్రమే బోర్లకు పర్మిషన్ ఇచ్చిల్లట ఫారెస్ట్ వాళ్ళు. అయితే అందరికి పట్టాలు లేవట, కొందరికి ఉన్నాయట. అంటే పట్టాలుంటే లోకల్గా ఉన్న ఈ ఆదివాసీలు ఉంటారు కదా, వాళ్ళకే పట్టాలు ఇచ్చినట్టయితే మనకు కొంత అర్థమవుతుంది. ఇక అక్కడ ఉమ్మడి టాయిలెట్ అనమాట, అక్కడ ఊరులు వాడుకోవడానికి ఉమ్మడి టాయిలెట్ అనమాట అది. సో మన తెలంగాణ వాళ్ళతో పోల్చుకుంటే, ఏపీ తెలంగాణ వాళ్ళతో పోల్చుకుంటే ఇక్కడ చాలా వరకు ఈ పరిస్థితులు చాలా వరకు కొంచెం తగ్గినట్టయితే కనిపిస్తుంది. అంటే అంత డెవలప్మెంట్ లేదు ఇక్కడ, ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ అవుతున్నట్టయితే కనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ మాత్రము ఇది రాజకీయ పార్టీల నాయకులు ఎలక్షన్ల టైంలో వచ్చి మాత్రం ఓట్లు అడుగుతారట, ఓట్లు వేయించుకుంటారట, తర్వాత పట్టించుకోరట. రకరకాల కారణాలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ కూడా ఇది అంతా ఇంత దారుణంగా ఉంది పరిస్థితులు. పెంకుటిల్లు ఉన్నాయి ఎక్కువ, స్లాబులు ఇప్పుడిప్పుడు కట్టుకుంటా ఉన్నారు. ప్రజలు అభివృద్ధిలో ఉన్నారు కానీ వ్యవస్థలే అభివృద్ధిలో లేవన్నమాట. లోపల ఇది అంతా ఫారెస్ట్ ఏరియా అన్నమాట, ఏజెన్సీ ఏరియా మొత్తము. మొత్తం ఇది మావోయిస్టులకు మంచి దద్దరిల్లేటువంటి ఆ ప్రాంతం అన్నమాట. ఒకప్పుడు గడ్చిరోలి, గడ్చిరోలి ఎన్కౌంటర్ అలాంటివి మనం వింటూ ఉంటాం కదా. ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతాల్లో ప్రాంతం అన్నమాట ఇది. ఈ ఏరియాలో కూడా ఎక్కువ ఫారెస్ట్ ఉంటుంది. ఫారెస్ట్లో ఈ నక్సలైట్లు, మావోయిస్టులు ఎక్కువ సంచరిస్తూ ఉంటారని కూడా మనకు తెలుస్తుంది. సో ఇది పరిస్థితి మహారాష్ట్రలో చిదుర్ అనే విలేజ్ పరిస్థితి ఇది. ఇక కాకపోతే నేను చెప్పినా కదా, ప్రజలు ఈడ డెవలప్మెంట్ అంటే అభివృద్ధిలోనే ఉన్నారు, అభివృద్ధిని అందిపుచ్చుకునేటట్టే కనిపిస్తున్నారు. ఎందుకంటే ట్రాక్టర్లు ఉన్నాయి ఈడ, వాళ్ళకు వెహికల్స్ ఉన్నాయి. అంబులెన్స్ ఫోన్ చేస్తే అంబులెన్స్ వస్తుందట, కానీ ఎంతసేపట్లో వస్తుందో చెప్పలేమంటున్నారు. అయితే ఇక్కడ వీళ్ళకి ఏమైనా కావాలి అంటే చిన్న టౌన్ లాంటిది వస్తువులు కొనుక్కోవాలనుకుంటే ఇక్కడ అంకీసాకు పోతారట. ఈ నుంచి అంకీసా దగ్గర ఒక 6-7 కిలోమీటర్ దూరంలో ఉన్నట్టయితే కనిపిస్తుంది. 6-7, 10 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇంకేమైనా కావాలి అనుకుంటే సిరొంచా పోతారు అనమాట. సిరొంచా కాన్స్టిట్యూషన్ అనుకుంటే ఇది. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి, చూడండి వీడియోలు, Journalist Page. Bye.